Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా చేబ్రోల్ మండలం వడ్లమూడి క్వారీ నందు జరుగుతున్నటువంటి శ్రీ దూలుపల్లి వీరయ్య చౌదరి మెమోరియల్ దూలుపల్లి పొన్నూరు శాసనసభ్యులు దూలుపల్లి నరేంద్ర కుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు నుంచి ఒకటవ తేదీ నుంచి ఈరోజు ఒకటవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు మొత్తం ఎనిమిది విభాగాలు అయితే పోటీలు అండి. కోర్టు పొడవు వచ్చేసి మూడు వందల అడుగులు. బండలాగుడు పోటీలు చూసేదానికి వచ్చిన ప్రేక్షకులకు అవతల ఇవతల గ్యాలరీలు కూడా ఉన్నాయి. ఈరోజు టచ్ పళ్ళ విభాగం అండి పోటీలు. గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే రోడ్డు పక్కలో అండి కోర్టు ఇక్కడ వడ్లమూడి క్వారీ నందు బండలాగుడు పోటీలు. మొత్తం బండలన్నీ అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడ చూపిస్తాను బండలన్నీ. మొత్తం టచ్ పళ్ళ విభాగంలో సీనియర్ వరకు అన్ని బండలన్నీ ఇక్కడే ఉన్నాయండి. ఈరోజు జరిగే టచ్ పళ్ళ విభాగం బండ అండి ఇది. ఈ బండ టచ్ పళ్ళ విభాగం బండ. అలాగే ఇది రేపు జరిగే రెండు పళ్ళ విభాగం బండ అండి, ఏడో నెంబర్ బండ. ఇది ఆరో నెంబర్ బండ. ఇది నాలుగు పళ్ళ విభాగానికి అంటే బండ, ఇది ఆరో నెంబర్ బండ.
ఈ బండ వచ్చేసి ఆరుపల్ల విభాగానికి అండి. ఐదో నెంబర్ బండి ఇది ఆరుపల్ల విభాగానికి. ఈ బండ వచ్చేసి న్యూ కేటగిరీ విభాగానికి అండి. ఇది నాలుగో నెంబర్ బండ. ఈ బండ వచ్చేసి సబ్ జూనియర్స్ విభాగానికి అండి. ఇది మూడో నెంబర్ బండి ఇది. అలాగే ఇది జూనియర్స్ విభాగం బండి అండి. ఇది రెండు నెంబర్ బండి ఇది జూనియర్స్ విభాగానికి. అలాగే ఇది లాస్ట్ సీనియర్స్ విభాగం బండి అండి. ఇది ఒకటో నెంబర్ బండ. మొత్తం టచ్ పళ్ళ కాడ నుంచి సీనియర్స్ వరకు అన్ని బండలు అన్నీ అండి ఇవి.